Tulasi news కు స్వాగతం. ఇంటూరి నాగేశ్వరరావు సౌజన్య వివాహ వార్షికోత్సవం సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించిన తెలుగుదేశం పార్టీ నాయకులు. అన్నా క్యాంటీన్, స్వర్ణ స్వయం కృషి మానసిక వికలాంగుల పాఠశాలలో కేక్ కటింగ్, భోజనాలను సొంత నిధులతో ఏర్పాటు చేసిన దామా మల్లేశ్వరరావు. కందుకూరు పట్టణ పార్టీ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు ఆధ్వర్యంలో కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు సౌజన్య దంపతులు పెళ్లి రోజు సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ముందుగా పట్టణంలోని వెంకటనారాయణ బజార్లో దామా మల్లేశ్వరరావు సొంత నిధులతో అన్నా క్యాంటీన్ వద్ద కేక్ కటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించి ఈ రోజు అనగా మంగళవారం మూడు పూటల ఉచిత భోజన ఏర్పాటు చేశారు. కోవూరు రోడ్డులో స్వర్ణ స్వయం కృషి మానసిక వికలాంగుల పాఠశాలలో విద్యార్థుల సమక్షంలో కేక్ కటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం పట్టణ పార్టీ అధ్యక్షుడు దామ మల్లేశ్వరరావు సొంత నిధులతో విద్యార్థులకు భోజన సదుపాయాన్ని ఏర్పాటు చేసి స్వయంగా వారు వడ్డించారు. ఈ కార్యక్రమంలో చిలకపాటి మధుబాబు, మచ్చు శ్రీనివాసరావు, షేక్ రఫీ, వడేళ్ల రవిచంద్ర, బెజవాడ ప్రసాద్, రావూరి రామకోటయ్య, కొత్తూరి వెంకట సుధాకర్, సుధీర్, వేణు, శివ, మనోహర్ మరియు ఇతర ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.